కలకత్తాలో ట్రైనీ డాక్టర్పై జరిగిన లైంగిక దాడిపై దేశం యావత్తూ ఆగ్రహ జ్వాలలు మిన్నంటాయి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరూ ఈ అమానుష దాడిని ఖండిస్తున్నారు. నరసరావుపేటలో భారీ నిరసన ప్రదర్శన చేశారు. వైద్యులు, నర్సులు నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ నిరసన గళం వినిపించారు. ఓపీ సేవలను బంద్ చేసి ఆసుపత్రుల్లో అత్యవసర సేవలు మినహా అన్నింటినీ పక్కన పెట్టి ఆందోళన చేపట్టారు. గడియార స్తంభం నుంచి అంబేద్కర్ బొమ్మ వద్ద నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టారు.
సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను. We want, we want, we want, we want. కావాలి. హాస్పిటల్స్ మెడికల్ కాలేజ్ సేఫ్ జోన్లుగా ప్రకటించాలి.
పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్, అడిషనల్ ఎస్పీకి వినతిపత్రం అందజేసిన వైద్యులు, నర్సులు దేశంలో వైద్యులకు, జూనియర్ డాక్టర్లకు మరింత రక్షణ కల్పించాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
Fourteenth night. Seventh eighth she was raped and murdered, and fourteenth night again mob came and attacked the doctors.
Doctors వచ్చిన ప్రాబ్లం అంతా కూడా ఉమెన్ ఇష్యూలోనే వచ్చింది.
రెండింటి మీద మేము ఉమెన్ ఇష్యూ వచ్చింది సార్. ఇప్పుడు కనుక అమ్మాయి మీద
మహిళా రక్షణ కోసం అయితే మన ఏపీ గవర్నమెంట్ గారు, పోలీస్ గవర్నమెంట్ దానికి కట్టుబడి ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారు కూడా మహిళా హోమ్ మినిస్టర్ కదా, అందులో ముందే ఉంటున్నారు ఎప్పుడు కూడా. ఖచ్చితంగా మహిళలకు సంబంధించిన విషయంలో మాత్రం పోలీసు వాళ్ళు వెంటనే స్పందించి దానికి తగిన చర్యలు అయితే తీసుకుంటారు.
ఉమెన్కి అట్రాసిటీస్ జరగకుండా చూడండి సార్. ప్లీజ్ సార్, నరసరావుపేట లాంటి ప్లేస్ లో కలెక్టర్ గా మీరు చేయగలిగింది మాకు ఒకటే sir, any incident on women strict action తీసుకోండి సార్.
జనరల్ జనరలైజ్డ్ ఉమెన్ కి ప్రతి చోట జరుగుతుంది.
ఏ టైం that's it sir, మేము అడిగేది ఒకటే.
నైట్ లెవెన్ తర్వాత అరాచక శక్తులు బాగా.
Just not moving on the road, sir. It was on duty in the campus. Uh, in the hospital campus, when the duty doctor was on duty. So that is still more serious.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.